ఒక ఊళ్ళో పెద్ద జమీందారు గారు ఉన్నారట. ఆయన ఎంత సంపాదించాడు అంటే సంపాదనకు లెక్క లేదు, దానం ఎంత చేశాడు అంటే దానికి లెక్క లేదు. లెక్క లేదంటే బాగా చేశాడు అనుకోకండి, అసలుకే చేయలేదు. పిల్లికి కూడా బిచ్చం పెట్టేటువంటి వాడు కాదట. ఆ జమీందారు గారి ఇంటి పక్కకే ఒక పూరి గుడిసెలో ఒక బీదవాడు ఉండేవాడు. వీళ్ళింటి ముందు వెళ్ళే ప్రతి బాటసారి జమీందారు గారి ఇంటికి వెళ్ళడం, అయ్యా ఏదైనా ఉంటే పెట్టండి అని అడిగితే బాటసారులు మేం తినడానికే లేదు, నీకెక్కడి నుంచి పెట్టాలి అనేవాడు. అలా వచ్చిన వాళ్ళందరినీ పంపించేవాడు, ఒక్కడికి ఇంత రవ్వంతైనా పెట్టేవాడు కాదు వాడు. పక్కనున్న బీదవాడి గుడిసెలోకి వెళ్ళి వాడు కొట్టిన ముక్కిపోయిందో మునిగిపోయిందో తినేసి వాడు వెళ్ళేవాడు. ఒకసారి భగవంతుడికే అనిపించింది వీడిని పరీక్ష చేయాలి అనుకున్నాడు. ఒక ముసలి బ్రాహ్మడి రూపంలో జమీందారు గారి ఇంటికి వచ్చాడు. వచ్చి, అయ్యా జమీందారు గారు, నేను చాలా దూరం నుంచి పడి వచ్చానండి, నాకు కాస్త తిండి గింజలు ఇచ్చారంటే నేనే వంట చేసుకుని మీకు పెడతా, నేను తింటా అన్నట్ట. వేరే వాళ్ళ సంగతి ఏమో కానీ అయ్యగారు నీకు కూడా మా ఇల్లే కనబడ్డదా, మాకే తిందామంటే లేదు, నీకెక్కడి నుంచి పెట్టాలయ్యా అన్నట్ట. అనగానే సరే అన్నాడు భగవంతుడు. పక్కన ఉన్నటువంటి పూరి గుడిసెలోకి వెళ్ళాడు. వాడు పాపం వాడి దగ్గర ఉన్న ఏదో పదార్థం ఆ భగవంతుడికి పెట్టేశాడు. పెట్టగానే ఆ బీదవాణ్ణి కడుపు నిండా ఆశీర్వదించాడు స్వామి. ఎప్పుడైతే ఆశీర్వదించాడో వాడి పూరి గుడిసె కాస్త ఈ జమీందారు గారి భవంతి కంటే పెద్ద భవంతిగా మారిపోయిందట. ఇల్లంతా బంగారుమయంగా మారిపోయిందట. ఇదంతా వీడి ఇంట్లో నుంచి చూస్తూనే ఉన్నాడు జమీందారు. అమ్మో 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 అమ్మో, ఈ గుడిసె ఎట్లా మారిపోతుంది, ఎట్లా మారిపోతుందని గుండెలన్నీ బాదుకుంటూ బాదుకుంటూ పరిగెత్తుకుంటూ పై నుంచి కిందికి దిగి ఆ బీదవాడి ఇంటికి వెళ్ళాక, ఒరే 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 ఒరే, నీ ఇల్లు ఇంకా ఎట్లా పెరిగిందిరా, చూస్తూనే ఉన్నా ఇలా పెరిగిపోయి. నాకేం తెలుసయ్యా, ఒక బాబానైనా వచ్చింది అడిగిండు, నేను ఇంత పెట్టినా, వెళ్ళిపోయేటప్పుడు నా నెత్తినే చేయబెట్టిండి, ఇట్లా అయిపోయింది, నాకేం తెలియదయ్యా అన్నట్ట. అనగానే వీడికి వెళ్ళిపోయింది. ఒరే ఆ అయ్యగారు ఎటుపోయిండు, ఇగో ఇగో ఈ తోవ పట్టుకొని పోయిందయ్యా అన్న. అనగానే ఇప్పుడు జమీందారు గారు పరిగెత్తారు ఆ తోవలో. భగవానుడు చెట్టు కింద పాపం విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. తీసుకుంటూ ఉంటే ఇప్పుడు ఈ జమీందారు గారు చూశారు, అమ్మ దొరికావు అయ్యగారు, ఇక మా ఇంటికి రా అన్న. ఎందుకయ్యా, మా ఇంట్లో కూడా ఏమన్నా కొంచెమన్నా ఏమన్నా తినిపో, కొంచెం ఏమన్నా కొద్దిగా అన్నా తినిపో. లేదయ్యా ఇప్పుడే కడుపు నిండా తిన్నాను, నాకు అసలు ఏమాత్రం పదార్థాలు పట్టవు, నాకు బాగా ఆయాసంగా ఉన్నది అన్నట్ట. అట్లెట్లా కుదురుతుంది గారు, ముందు మా ఇంటికి వచ్చి అడిగావు కదా నువ్వు, అట్లా కుదరనే కుదరదు అని చేయి పట్టుకుని బాగా బలవంతం చేస్తున్నా. బలవంతం చేస్తూ ఉంటే భగవానుడు అన్నట్ట, ఒరే ఇప్పుడు నేను మీ ఇంటికి లేక నీకు 3 వరాలు ఇవ్వమంటావా అని అడిగాడు. వెనక్కి తిరిగి ఇంటికి వస్తే తిండి గొప్ప, 3 వరాలు ఇస్తే సరిపోతుంది కదా, ఈయన ఇంటికి పిలుచుకొని ఏం చేయాలి? సరే సరే నువ్వు ఏదో బాగా బిజీ ఉన్నట్టున్నది అయ్యగారు, నీకు పోతే పోగానే నాకు 3 వరాలు ఇచ్చిపో అన్నా. జాగ్రత్త సుమా, నేను నీకు 3 వరాలు ఇస్తా.